పార్టీ ఫిరాయింపులపై ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, అరెకపూడి గాంధీల మధ్య మొదలైన రాజకీయ ఉద్రిక్తత ఇవాళ కూడా కొనసాగుతోంది. నిన్న తన ఇంటి వద్ద జరిగిన దాడికి ప్రతిగా ఇవాళ అరెకపూడి గాంధీ నివాసాన్ని ముట్టడిస్తామన్న ప్రకటనతో వాతావరణం మళ్లీ వేడెక్కింది. ఎలాంటి ఘర్షణలు చోటు చేసుకోకుండా బీఆర్ఎస్ నేతలను పోలీసులు ఎక్కడికక్కడ గృహ నిర్బంధం చేస్తున్నారు.
ఓకే డన్. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో బయలుదేరుతాం. Ten fifteen minutes.
హైదరాబాద్లో కౌశిక్ రెడ్డి, అరెకపూడి పరస్పర సవాళ్లతో మొదలైన రాజకీయ కాకా ఇంకా చల్లారలేదు. నిన్న అరెకపూడి గాంధీ నివాసానికి వెళ్లి బీఆర్ఎస్ జెండా ఎగురవేస్తానన్న పాడి కౌశిక్ రెడ్డి ప్రకటనకు ప్రతిగా గాంధీ కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లారు. ఈ క్రమంలో అక్కడ కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు బాహాబాహికి దిగారు. అరెస్టులు, ఆందోళనలతో అర్ధరాత్రి వరకు హైడ్రామా నడిచింది. ఇవాళ ఎమ్మెల్యే అరెకపూడి ఇంట్లో శేరిలింగంపల్లి నియోజకవర్గ భేటీ నిర్వహించనున్నట్లు బీఆర్ఎస్ ప్రకటనలతో మరోసారి టెన్షన్ వాతావరణం నెలకొంది. శంభీపూర్ రాజు ఇంటి నుంచి బయలుదేరుతారని, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి కూడా ఈ సమావేశంలో పాల్గొంటారని తెలిపారు. దీంతో అప్రమత్తమైన పోలీసులు బీఆర్ఎస్ నేతల ఇళ్లతో పాటు అరెకపూడి గాంధీ ఇంటి వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలను ముందస్తు అరెస్టులు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు హరీష్ రావు తెలిపారు. అరెస్టు చేసిన బీఆర్ఎస్ శ్రేణులను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై దాడికి పాల్పడిన వారిని అరెస్టు చేయకుండా బీఆర్ఎస్ శ్రేణులను అరెస్టులు చేయడం అప్రజాస్వామికమని తెలిపారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఎమ్మెల్యేపై దాడి చేసిన ఎమ్మెల్యే గాంధీ, వారి అనుచరులు, కాంగ్రెస్ గుండాలను అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. నిర్బంధాలు, ఆంక్షలు బీఆర్ఎస్కు కొత్త కాదని సబితా ఇంద్రారెడ్డి అన్నారు. ప్రజలకు వాస్తవ పరిస్థితులు తెలుస్తున్నాయని, ప్రజాపాలనకు నిర్బంధాలే నిదర్శనమని పేర్కొన్నారు. బీఆర్ఎస్ నేతల అరెస్టు అప్రజాస్వామికమని ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు తెలిపారు. జిల్లాలోనూ బీఆర్ఎస్ నేతలను పోలీసులు ఎక్కడికక్కడ అరెస్టు చేస్తున్నారు. పార్టీ శ్రేణులను అడ్డుకుంటున్నారు.